Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. indian two టీమ్కి ఫ్యాన్స్ రిక్వెస్ట్. విజువల్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో యూనివర్సల్ స్టార్ kamal hassan హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ భారతీయుడు టూ జూన్లో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. విడుదలకు ఇంకా రెండు నెలల సమయం మాత్రమే ఉంది. అయినప్పటికీ చిత్ర బృందం మాత్రం ప్రమోషన్స్పై దృష్టి పెట్టలేదు. దీంతో kamal hassan అభిమానులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు వరకు ఇండియన్ టూకి సంబంధించి ఒక్క సాలిడ్ అవుట్పుట్ కూడా రిలీజ్ చేయలేదు అని, సినిమాపై అంచనాలను క్రియేట్ చేయడంలో మేకర్స్ విఫలమయ్యారని ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఇక్కడ నుంచి అయినా అద్భుతమైన పోస్టర్స్ అండ్ సాంగ్స్, టీజర్ వంటివి రిలీజ్ చేయాలని అభిమానులు చిత్ర బృందాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి మేకర్స్ ఏం చేస్తారో చూడాలి. ఇక భారీ అంచనాలు ఉన్న ఈ చిత్రాన్ని శంకర్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. కాగా ఈ మూవీని Lyca Productions, Red Giant Movies సంస్థలు నిర్మిస్తున్నాయి. భారతీయుడు టూలో కాజల్ అగర్వాల్ కీలక పాత్రలో నటిస్తోంది. అలాగే రకుల్ ప్రీత్ సింగ్ కూడా మరో కీలక పాత్రలో నటిస్తోంది.